C Guru success Guru.
Hi students, welcome to C Guru. A P P S C వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ మీకు తెలిసిందే. ఏంటి, మనకి ప్రిపరేషన్ కోసము ఇంకొద్దిగా సమయం కావాలని అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. అది మ్యాక్సిమం కన్ఫర్మ్ అయిపోయింది. అక్టోబర్ లాస్ట్ వీక్ కానీ లేదా నవంబర్ ఫస్ట్ వీక్ కానీ మనకి ఎగ్జామ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీకు అదనంగా మళ్ళా ఒక వందకు పైగా రోజులు మీకు అందుబాటులోకి వచ్చింది. అంటే జూలై, ఈ జూన్ తీసేసేయండి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్. ఒకవేళ ఎగ్జామ్ నవంబర్లో జరిగిందంటే అక్టోబర్ కూడా మీకు ఫుల్గా వచ్చినట్లే. అంటే జూలై ఒక thirty one days, August thirty one days, September thirty days, October thirty one days. దగ్గర దగ్గర మీకు ఒక వన్ ట్వంటీ త్రీ డేస్ అనుకోండి. లేదు అక్టోబర్ లాస్ట్ వీక్లో కానీ పరీక్ష పెడితే దాదాపు ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ దాకా మీకు అందుబాటులోకి వస్తుంది. ఇది not a joke, ఇది దగ్గర దగ్గర నాలుగు నెలల సమయం మళ్ళీ మీకు దొరికింది. కాబట్టి సమయం వేస్ట్ చేసుకోకుండా మీరు మీ ప్లాన్స్ని చాలా ప్రణాళికాబద్ధంగా సీరియస్గా ముందుకు తీసుకొని పోండి. ఓకే, అయితే మరి మనం ఏం చేస్తున్నాం, మన కంట్రిబ్యూషన్ ఏంటి అని మనం చెక్ చేసుకుంటే, ఆల్రెడీ మన సంస్థ నుంచి మనం ఎప్పటి నుంచో సపోర్ట్ ఇస్తున్నాం ఎస్ఎన్టీ పేరుతో, అవునా, ఎస్ఎన్టీ పేరుతో. అయితే ఈసారి విద్యార్థులు చాలామంది, సార్ మీ క్లాసెస్ బాగున్నాయి కానీ ప్రైస్ ఎక్కువగా ఉందని చెప్పి చాలామంది నన్ను అడిగినటువంటి విషయం. ఎందుకంటే కష్టం అంత ఉంది కాబట్టి నేను మెంటర్షిప్ ఇటువంటి వాటికి ప్రైస్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు కేవలం ఒక ఐదు నెలల వ్యవధే ఉంది కాబట్టి, ఒక నాలుగు నెలలు దగ్గర దగ్గర మీకు ఏం చేస్తున్నానంటే మూడు రకాల కోర్సు అందుబాటులో తీసుకొచ్చాను ఎస్ఎన్టీనే. అంటే మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. కంటెంట్ క్లాసులు, only content, I mean recorded క్లాసులు మీకు అందుబాటులో ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. అలానే అన్లిమిటెడ్ రివిజన్ క్లాసెస్ మీకు అందుబాటులో ఉన్నాయి, అవి చూసుకోవచ్చు. లేదు మెంటార్షిప్ క్లాసులు మనకు అందుబాటులో ఉన్నాయి, ఇవైనా మీరు అవైల్ చేసుకోవచ్చు. మెంటార్షిప్ క్లాసులు ఇవి మీకు థౌజండ్ రూపీస్కి అందుబాటులో పెట్టాము. అన్లిమిటెడ్ రివిజన్ టూ థౌజండ్ అందుబాటులో పెట్టాము.
మెంటర్షిప్ అయితే ఫస్ట్ టైం మన సంస్థ నుంచి మూడు వేల రూపాయలకు అందుబాటులో పెట్టాము. అంటే వెరీ లీస్ట్ కాస్ట్ అనమాట. మీకు డౌట్ వస్తుంది, సార్ తేడా ఏంటి వీటికి, మొత్తం ఒకటే కదా అంటే తేడా ఉంది. ఏంటి తేడా? జస్ట్ మీకు దీంట్లో ఓన్లీ రికార్డెడ్ క్లాసెస్ మాత్రమే ఉంటాయి. ఏది థౌజండ్ రూపీస్ కోర్సులో. ఇందులో ఏంటి సార్ అంటే రికార్డెడ్ క్లాసులు ఉంటూ ప్రతిరోజు మీకు లైవ్ క్లాస్ జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు లైవ్ అప్ టు ఎగ్జామ్ అమ్మ. మీరు కావాలంటే విద్యార్థులు అడగవచ్చు. మరి దీంట్లో ఏంటి సార్ దీంట్లో ఏంటి సార్ అంటే రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్ ఉంటుంది, దీంతో పాటు అడిషనల్గా ఒక పీడిఎఫ్ అవైలబిలిటీ ఉంటుంది, పీడిఎఫ్తో పాటు ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి మెంటర్షిప్లో, ప్రాక్టీస్తో పాటు అప్డేట్స్ సెషన్స్ ఉంటాయి. ఈ అప్డేట్స్ కూడా మీకు ఏముంటుంది, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా, అలానే ఒక కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ డేటా, ఇన్ని ఉంటాయి. అంటే మెంటర్షిప్ తీసుకుంటే ఫుల్ ప్లేజ్డ్ నువ్వేం చేయాల్సిన అవసరం లే, రోజు నా క్లాసులో వచ్చి కూర్చుంటే చాలు. క్లాసులో అంటే యాక్చువల్గా నాతో లైవ్లో ఎవరు ఇంటరాక్ట్ అవుతారు, వీళ్ళిద్దరు ఇంటరాక్ట్ అవుతారు, అన్లిమిటెడ్ వాళ్ళు, మెంటర్షిప్ వాళ్ళు. రోజు మార్నింగ్ నాలుగు గంటల క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఫోర్ ఏఎం స్టార్ట్ అవుతుంది. నాలుగు నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు క్లాసులు ప్రతిరోజు four hours minimum, minimum three three and half hour, maximum four hours వరకు మీ క్లాసులు జరుగుతాయి. ఇది మీకు నేను కన్ఫ్యూజన్ కాకుండా యాప్లో కూడా నేను చూపిస్తాను, ఒకసారి మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. యాప్లోకి మీరు వెళ్తే ఇది ఇక్కడ చూడండి, మొత్తం త్రీ కోర్సెస్ మీకు అందుబాటులో పెట్టాము. ఏంటి మీరు ఎటువంటి ఇంకా ప్రాక్టీసు, పిఐబి, అలానే ఏంటి రికార్డు, లైవ్ క్లాసులు, పీడిఎఫ్ ఇట్లాంటి ఏమి నాకు తలకాయ నొప్పి ఉండదు సార్, అన్నీ కావాలి సార్ మీ దగ్గర అంటే దీన్ని తీసుకోండి. ఇది నేను గతంలో వన్ ఇయర్ కోర్స్ ఇచ్చాను కాబట్టి తొమ్మిది వేలు ఫీజు పెట్టాను. ఇప్పుడు మీకు ఇది నేను నాలుగు నెలలే ఉంది, నాలుగు నెలలు ఇవ్వాల, సిక్స్ మంత్స్ పెట్టాను కోర్స్. ఇది ఆరు నెలల కోర్స్, ఇది మూడు వేల రూపాయలకి. ఇది వర్తీ అమ్మ. ఇన్ని రోజులు గుర్తుపెట్టుకోండి, మన క్లాసెస్ బాగుండకపోతే ఇన్ని రోజులకి నేను ఎప్పుడో డిసప్పేర్ అయిపోయేవాడిని, ఎప్పుడో నాకు బ్యాడ్ నేమ్ వచ్చేది. కానీ రోజు రోజుకి మన సంస్థకి విద్యార్థులు పెరుగుతున్నారే కానీ విద్యార్థులైతే ఎస్ఎన్టీకి తగ్గటం లేదు. ఎందుకంటే మనం పడుతున్న కష్టం అట్లాంటిది, విద్యార్థులు పెడుతున్న కష్టం అట్లాంటిది. ప్రతిరోజు నాతో అసోసియేట్ అయితే మాత్రం నాలుగింటికి లెగవాల్సింది. ఎప్పుడన్నా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే ఐదింటికి లేపుతా. నాలుగింటికంటే మీరు మూడున్నర కల్లా లేచి రెడీగా కూర్చొని ఉంటే నాలుగింటి క్లాస్లో మీరు కూర్చుంటారు. ఈ ఇద్దరు అంతే, అన్లిమిటెడ్ వాళ్ళు కానీ మెంటర్షిప్ వాళ్ళు కానీ. వీళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి, వీళ్ళు కంటెంట్ క్లాసులు విని లైవ్ క్లాసులు విన్న తర్వాత వీళ్ళని పక్కన పెట్టేస్తాం మనం. తర్వాత వీళ్ళు ఇంకా నాతో కంటిన్యూ అవుతారు. ఇప్పుడు ఫోర్ నుంచి పెట్టామనుకోండి, four to six thirty seven వరకు, I'm sorry five thirty six వరకు ఒక టూ అవర్స్ పాటు క్లాస్ జరుగుతుంది. అయిన తర్వాత ఈ రికార్డింగ్ క్లాసెస్ వాళ్ళు సైలెంట్ అయిపోతారు. మళ్ళీ వీళ్ళకి ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాం. ఒకరోజు ప్రాక్టీస్ ఉంటే ఒకరోజు అప్డేట్స్ డేటా ఉంటుంది.
ఇట్లా మీకు చూపిస్తాను ఫోల్డర్స్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మెంటర్షిప్ మీరు ఓపెన్ చేసి చూసారనుకోండి, మెంటర్షిప్లో మొత్తం మనకి త్రీ త్రీ ఏరియాస్ మనకు ఓపెన్ అవుతాయి. త్రీ ఏరియాస్ అంటే నేను పెట్టినటువంటిది, దీనికి నేను పెట్టుకున్న పేరు కప్ సిస్టమ్ అని పేరు పెట్టాను, సియుపి. ఏంటది? Content, updates, practice. Okay, content ప్రతిరోజు మార్నింగ్ లైవ్ నడుస్తుంది. ఓకే, ఇవన్నీ ఇక్కడ ఈ లైవ్ క్లాసెస్లో ఇక్కడ ఉంటాయి. ఈ క్లాసెస్ మొత్తం ఇక్కడ మీకు ఉంటాయి. ఇవి ఒకవేళ నువ్వు వినకపోయినా ఇక్కడ రికార్డ్ అవుతాయి. ఇక్కడ రికార్డ్ అవుతూ మళ్ళీ రికార్డింగ్ క్లాసెస్ ఇక్కడ ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ రికార్డింగ్ క్లాస్ టాపిక్ వైజ్ మనం అందుబాటులో పెట్టాం మొత్తం. ఆ తర్వాత మళ్ళీ అప్డేట్స్. ఈ అప్డేట్స్లో మేము ఏం చేసాం, press information bureau data, most authentic data తీసుకొని మీకు అందుబాటులో పెట్టాం. ఈ మధ్యకాలంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ కానీ, గతంలో జరిగిన గ్రూప్ టూ కానీ ఏవైనా చూసుకోండి, ఒక్కటంటే ఒక్క ప్రశ్న కూడా పిఐబి నుంచి మిస్ కాలేదు. అది మనం రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం. ఆ తర్వాత మీరు చదివినటువంటి ఏరియాస్ మీద practice, present first topic practice నడుస్తూ ఉంది. ఏది? స్పేసు, న్యూక్లియర్ టెక్నాలజీ, డిఫెన్స్, వీటి మీద వర్కౌట్ చేస్తున్నాము. ఇంకా రెండు మూడు రోజుల్లో సెకండ్ టాపిక్ కూడా క్లియర్ అయిపోతే దాని మీద ప్రాక్టీస్ స్టార్ట్ అయిపోతుంది. ఇట్లా మీకు మెంటర్షిప్లో అన్నీ అన్నీ నేనే ఉంటాను. పూర్తిగా మీకు సాటిస్ఫాక్షన్, పైసా వసూలు బ్యాచ్ ఇది. లేదు సార్ నేను అంత బేర్ చేయలేను అనుకునే పని అయితే మీరు ప్రతిరోజు లైవ్లో మన క్లాసులోకి రావచ్చు మీరు. ఇది లైవ్ క్లాస్. ఇదేంటి మనకి ఇక్కడ మీకు చూసుకోండి, ఓన్లీ మీకు కంటెంట్ క్లాసెస్ అంటే రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి, ప్రతిరోజు లైవ్ ఉంటుంది. రివిజన్ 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 మెంటర్షిప్ వాళ్ళకి చేసినట్టు వీళ్ళకి రివిజన్ నడుస్తూ ఉంటుంది. బట్ అప్డేట్స్, ప్రాక్టీస్ సెషన్ వీళ్ళు వీళ్ళకు ఉండదు. ఓకే, లేదు సార్ నేను ఇది కూడా నేను నా వల్ల కాదు, నేను నా దగ్గర డబ్బులు తక్కువే ఉన్నాయి, వెయ్యి రూపాయలు ఉన్నాయి నా దగ్గర, వెయ్యి రూపాయల కోర్సు కూడా మీ దగ్గర అందుబాటులో ఉంది. That is triple nine course. ఇదేంటి, మీకు లైవ్ క్లాసెస్ అనేది ఉండదు, లైవ్ క్లాస్ ఉండదు, ఓన్లీ రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి. ఆ కంటెంట్ మీకు అందుబాటులో పెట్టేసి ఉంటాం, చూసుకోవచ్చు మీరు. ఇది ఏదైనా అప్డేట్ క్లాసులు ఉండి బాగా మారాయి అనుకుంటే ఆ అప్డేట్ క్లాస్ మొత్తం నేను యాడ్ చేసుకుంటూ వస్తాను. రీసెంట్గా చాలా క్లాసులు మీకు యాడ్ అయినాయి. నేను స్టార్టింగ్లో పెట్టినప్పుడు నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు అట్లా ఉండేవి. ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది వీడియోస్ వచ్చినాయి. ఇలా రావడానికి ప్రధాన కారణం ఏంటి సార్ అంటే మనకి ఏది అవసరం, ఎంతవరకు అవసరం, వీళ్ళకి మనం చెప్పామా లేదా, నేను వారానికి ఒకసారి రివ్యూ చేసుకుని మళ్ళీ క్లాసులు పెడుతూ ఉంటాం. ఇదిగోండి రీసెంట్గా ఈ సెకండ్ టాపిక్లో కొత్త టాపిక్స్ వచ్చాయి. కొత్త టాపిక్స్ పెట్టి ఓషన్ ఎనర్జీ ఉంది కదా, సాంప్రదాయత, ఇక్కడ కొత్త టాపిక్స్ పెట్టాం. సోలార్లో కొత్తవి పెట్టాం. ఇదిగోండి మొన్నటి వరకు వీళ్ళకి ఓషన్ ఎనర్జీ ఒక వీడియోలో ఉండేది, కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొత్త నడిచింది ఒకటి, అది కూడా యాడ్ చేస్తాం.
అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము ఏం చేస్తున్నామంటే మ్యాక్సిమం స్టూడెంట్ ఫ్రెండ్లీగానే క్లాసెస్ ఉన్నాయి. ఇక్కడ అభ్యర్థులు మీకు ఏది అవసరం ఏది అవసరం ఏది అవసరం చూసి మీరు తీసుకోండి. నేనైతే డబ్బు పోతే సంపాదించుకోవచ్చండి, డబ్బు పోతే మనం సంపాదించుకోవచ్చు, కానీ మనకు సంబంధించినటువంటి వయసు పోయినా, సమయం పోయినా, అవకాశం పోయినా మనం సంపాదించుకోలేము. ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరవండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీకు కావాల్సినటువంటి కోర్సును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, తీసుకున్న నిర్ణయం తెలివైన నిర్ణయం ఏదన్నా ఉందా అని అంటే నేను ఇదే అని చెప్తాను. ఏది ఈ కోర్సెస్ మన దగ్గర ఎస్ఎన్టీ కోర్స్ అది ఏదైనా తీసుకోండి, తీసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది, సార్ నేను మంచి పని చేశాను. ఎందుకంటే నాతో అసోసియేట్ అయిన అభ్యర్థులతో నేను నిజాయితీగా ప్రతిరోజు మార్నింగ్ నాలుగు గంటలకు లేచి ప్రతిరోజు వాళ్ళతో నేను అసోసియేట్ అవుతూ ఉన్నాను. ఎప్పుడైనా నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను పెట్టట్లేదు, కానీ ఇప్పుడు ఈవెన్ ఏపీ ఎకానమీ క్లాసులు మన దగ్గర రన్ అవుతున్నాయి. వైట్ పేపర్స్ కోసం ఆగాం మేము. అంటే అప్ టు డేట్, ఏదో తీసుకున్నాడు కదా దుబాయ్ అని మేము చేయట్లేదు, శనగలు తిని చేయగలిగినట్లు మనది లేదు. ప్రతిరోజు one to one one to one discussion, chatting open అవుతుంది. కొంతమంది లైవ్ క్లాసులు పెట్టిన చాటింగ్ ఓపెన్ చేయరు. నేను ఎప్పుడు చాటింగ్ ఓపెన్ చేసే పెడతాను. చాటింగ్లో స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాను. అలాగే మనకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది, ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. పీడిఎఫ్స్ ఏమైనా ఉంటే దాంట్లో షేర్ చేస్తూ ఉంటాం. అసలు మీకు ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో అంత ఫ్రెండ్లీగా ఉంటుందండి మన అట్మాస్ఫియర్, క్లాస్ అట్మాస్ఫియర్. పూర్తిగా ఇక్కడ ఎవరూ చెప్పరు, నేనే అన్నీ నేనే, నేను మా మేడం, అడ్మినిస్ట్రేషన్ మా మేడం చూసుకుంటూ ఉన్నది, క్లాసులు నా చేతిలో ఉన్నాయి. ఇంకేదన్నా మనకి కావాలంటే యాప్తో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి క్లాసెస్. దానితో పాటు ఆథెంటిక్ క్లాసెస్. మీరు మన దగ్గర క్లాసులు విన్న తర్వాత మీకు తెలుస్తుంది, సార్ ఎస్ఎన్టీ ఇంత ఉందా, ఇంత చదవాలా, నేను మోసపోయాను సార్ గతంలో, నేను సరిగా చదవలేదు సార్ అని అనిపించకపోతే ఏమ్మా, ఇప్పుడు నా దగ్గర వచ్చినటువంటి వ్యక్తులు చాలామంది చెప్పిన మాట అదే, సార్ మేము మొన్నటి వరకు చాలా పుస్తకాలు చదివి మేము ట్రాన్స్లో ఉన్నాం సార్, ఇదే ఎస్ఎన్టీ అనుకున్నాము. కాదు, మీది వేరే లెవెల్లో ఉంది, మీ ప్రిపరేషన్స్ టెక్నిక్స్ బాగున్నాయి, నోట్స్ బా అంటే సిలబస్ ప్రకారం మేము తీసుకొని పోతా ఉన్నాం. ఇంకోటి U P S C papers, group one papers, different papers మేము ప్రాక్టీస్ చేయడం వలన మేము పోతున్న విధానం కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మాకు తెలిసిపోతూ ఉంది. స్టూడెంట్స్ అంటారు, నేనే కదా అంటుంది. ఓకే, దగ్గర దగ్గర వాట్సాప్ గ్రూప్స్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ మనం చేసుకుంటే దాదాపు వేల మంది గ్రూప్స్ మన దగ్గర ఉన్నాయి. స్టూడెంట్స్ మన దగ్గర కూర్చున్నారు, వేల మంది స్టూడెంట్స్, వేల మంది గ్రూప్స్ కాదులే కానీ మనతో అసోసియేట్ అయి ఉన్నారు. కాబట్టి మీకు ఏది పాసిబిలిటీ ఉంటే, అంటే మీ మీ యొక్క ఆర్థిక స్థితి బట్టి పాసిబిలిటీ ఉంటే మీరు తీసుకోండి. అంటే కొంతమంది నా మీద నమ్మకం ఇప్పటికీ కలక్కపోవచ్చు, బట్ మీరు ర్యాండమ్గా ఎంక్వైరీ చేసుకోండి. My name is Narasimha, C Guru official academy. ఏమా ఒకసారి మీరు ప్లాన్ చేసుకొని సార్ సరిగా చెప్తున్నాడు లేదా అని. కొంతమందికి ఒక డౌట్ అనమాట, సార్ జాగ్రఫీని చెప్తాడు కదా, ఇది ఎందుకు చెప్తున్నాడు అంటే సిలబస్ ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. జాగ్రఫీకి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ ఏరియా దాదాపు ఒక మూడు టాపిక్లు దీంట్లో ఉన్నాయి. ఎస్ఎన్టీ అంటే మీకేం అయస్కాంతము, గతిశక్తి, కొలతలు, ఓకే, ఓం నియమము, అమ్మీటరు, వోల్టామీటరు, అయితే బయాలజీలోకి పోయేటప్పటికి కప్ప అడ్డుకోత, ఆకు అడ్డుకోత, కప్ప నిలువుకోత, బొద్దింకలు, కుందేళ్ళు అవి లేవు. జనరల్ ఏరియాస్ ఉన్నాయి. జనరల్ ఏరియాస్ అద్భుతంగా మనం వీటి మీద వర్కౌట్ చేసాం. కాబట్టి అంటే నేను చెప్పాలి, చెప్పకపోతే మీకు ఎట్లా తెలుస్తుంది? ఈరోజు ఎలా అయిపోయిందంటే మన గురించి మనమే చెప్పుకోవాలి. మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది క్లాసెస్. ఇక నుంచి నేను లైవ్ క్లాసెస్ కూడా నేను కొన్ని పెడతాను ముందు ముందు, ఏది ప్రాక్టీస్ సెషన్స్ అని అవన్నీ ఇవన్నీ పెడుతుంటాయి కదా. మీకు నా మీద నమ్మకం కలిగితేనే తీసుకోండి. కాదు నేనేమంటున్నాను, తొందరగా తీసుకుంటే మీకు ఒక పది రోజులు కలిసి వస్తుంది, ఒక ఐదు రోజులు కలిసి వస్తుంది, ఒక నెల కలిసి వస్తుంది. ఎప్పుడో మళ్ళీ ఇంకా ఒక నెలలో పరీక్ష ఉందనగా వచ్చి తీసుకున్నాను అనుకోండి, మీరే ఇబ్బంది పడతారు. ఇవి ముందు ముందు వీటి కాస్ట్ పెరుగుతుందా లేదా పక్కన పెట్టండి, పెరుగుతుంది కాస్ట్. కానీ నేనేమంటున్నాను, ఇంకా సమయం తక్కువ ఉంది, డబ్బు కాదు మీరు చూసుకోవాల్సిన సమయం తక్కువ ఉంది. ఓకే, ఇంత వర్తి క్లాసెస్ మీకు ఇంత తక్కువ రేటుకి ఎవరు ఇవ్వరు. ఎందుకంటే రాత్రి మగలు మేలుకొని చేయాలి వర్క్. మెంటర్షిప్ అంటే మన దగ్గర సీగురులో మెంటర్షిప్ వేరే ఉంటుంది, మిగతా వాళ్ళ మెంటర్షిప్ ఎలా ఉంటుంది, మీకు ఫోన్ చేసి అవి చదువు ఈ చదువు అని చెప్తారు. మనం అట్లా చెప్పాం, నేను పని చేస్తాను, మీతో పని చేపిస్తాను. ప్రతిరోజు అమ్మ, ప్రతిరోజు మీతో మేము అందుబాటులో ఉంటాం. సి గురు మెంటర్షిప్ అనేది సపరేట్, అంతకు మించి ఉంటుంది. మీరు ఏదైతే ఊహించుకుంటారో అంతకు మించి మెంటర్షిప్ ఉంటుంది. లేదు అసలు మిమ్మల్ని పట్టించుకోవటం జరగదు అది ఇది అనేది పని, ఇది ఇట్లాంటి రికార్డింగ్ క్లాస్. ఇక్కడ కూడా నేనేం చేస్తున్నాను, రికార్డింగ్ క్లాస్ పెట్టినా ఏదైనా అప్ టు డేట్ ఏమైనా ఉంటే మొత్తం కంపైల్ చేసుకుని ఒక వీక్ రివ్యూ చేసుకుని ఇది అవసరం స్టూడెంట్కి అని చెప్పి మళ్ళీ ఇక్కడ నేను ఇన్సర్ట్ చేస్తాను, క్లాసులు ఎక్కిస్తున్నా. కాబట్టి చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఓకే, అంటే మీకు ప్రాక్టీసు, అప్డేట్స్, పీడిఎఫ్ అన్నీ కావాలంటే తీసుకోండి అమ్మా. లేదు సార్ నేను రోజు చదువుకోవాలి, రోజు మీతో అసోసియేట్ అవ్వాలి సార్ అంటే అన్లిమిటెడ్ రివిజన్, సక్సెస్ఫుల్ కోర్సెస్ ఇవి. అందుకే నేను మీకు ఇంతసేపు చెప్తున్నా, వర్త్ ఉంది కాబట్టి చెప్తున్నా. ట్రస్ట్ మీ, సి గురుతో మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితమైన సక్సెస్ మీకు వస్తుంది అంటే సందేహం లేదు. ఆలోచన చేసుకోండి, వంద మందిని ఎంక్వైరీ చేయండి. ఓకే, ఆలోచన ఏది డీప్గా చేయండి. ప్రయత్నం చేసి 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 ఇంత దూరం వచ్చారు మీరు. ఇది చివరి ప్రయత్నం. ఈ చివరి ప్రయత్నంలో గవర్నమెంట్ కూడా మీకు సహకరిస్తూ ఉంది, టైం ఇస్తూ ఉంది. ఇట్లాంటి సమయంలో మీరు తీసుకున్న నిర్ణయం చాలా తెలివైన నిర్ణయం అయి ఉండాలి. ఆలోచన చేయండి. ఓకేనా? Welcome, మాతో వచ్చి కలవండి. మీకు సంబంధించినటువంటి, అంటే మీరు రకరకాల చదువు ఉన్నారు సబ్జెక్ట్స్, ఎస్ఎన్టీ పరంగా నన్ను నమ్మండి. ఓకే, ఇంత ఏంటి కాన్ఫిడెన్స్ మీకు ఎవరు ఇవ్వరు, నేను ఇస్తున్నా.
ప్రతిరోజు పరీక్ష అయ్యేంత వరకు నేను మీతో ఉంటాను. ఇది నా ప్రామిస్. గతంలో చేశాము, ప్రిలిమ్స్ టైంలో సక్సెస్ఫుల్గా నా దగ్గర ఉన్న వ్యక్తులు అందరూ సక్సెస్ అయ్యారు. ఎస్ఎన్డి కూడా చెప్తున్నాను, బల్ల గుద్ది మరి చెప్తున్నాను, వీళ్ళు కూడా సక్సెస్ అవుతారు. మొన్న గ్రూప్ వన్, తెలంగాణ గ్రూప్ వన్ అయితే మన ఏపీ వాళ్ళు ఒక ఆట ఆడుకున్నారు ఆ పేపర్ని. మొత్తం వీళ్ళకి తెలిసిన క్వశ్చన్సే ఉన్నాయి, ఎస్ఎన్డి క్వశ్చన్స్. ఓకే అమ్మా, thank you, thank you so much.